హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. రెండు ఎయిర్ బ్యాగ్ రెండున్నర లక్షలు, రెండు ఎయిర్ బ్యాగులు రెండున్నర లక్షలు, రెండు వేల పదిహేను మోడలు, రెండు వేల ముప్పై దాకా దీని లైఫ్ టైం ఉంటుంది. పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటాయి, స్టీరింగ్లో ఆడియో కంట్రోల్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, వెనక చైల్డ్ లాక్స్ ఉంటాయి, తీరొక్క ఫీచర్ ఉంటుంది. మెయిన్ గ్లాస్ కూడా ఒరిజినల్. ఫోర్డ్ కంపెనీ వచ్చినప్పుడే help line customer care number వస్తుంది. ఇక్కడ కూడా మీకు పదిహేను పదిహేను అని ఇయర్ కోడ్ వస్తుంది కాబట్టి same fifteen Ford I S I A same bar code కూడా ఉంటుంది. చాలా పర్ఫెక్ట్ ఉంది కార్ అయితే. ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి, బ్లూటూత్ ఉంది, స్టీరింగ్ లో ఆడియో కంట్రోల్ ఉంది, సీట్ కవర్ కూడా నంబర్ వన్ ఉన్నాయి. ఎక్కడ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. సైడ్ ఫినిషింగ్ కూడా చూసుకోరి, సేమ్ బ్యాక్ సైడ్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది. మీకు ఇక్కడ ఈ స్టిక్కర్ వస్తుంది, ఒరిజినల్ ఉంటుంది. సో ఆలోచన చేయండి, ఇది కూడా పదిహేనే. సో ఆలోచన చేయండి. Delhi cars Telangana Instagram follow చేసుకోండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్. వాడు అక్కడుండే ఆరం కొడతాను. లెఫ్ట్ కూడా సేమ్ క్వార్టర్ ప్యానల్ కూడా ఒరిజినల్ ఉంది. టైర్లు కూడా ఆ, మీకు పర్సంటేజ్ ఉన్నాయి. ఫుల్ వీడియో Delhi cars Telangana మన ఫుల్ వీడియో ఉంటుంది. ఆ ఫుల్ వీడియోలో మీకు మళ్ళీ డీటెయిల్గా చూస్తాం. రైట్ సైడ్ కూడా చూసుకోండి. పవర్ విండోస్ నాలుగు, లాకు, ఎలక్ట్రానిక్ అడ్జస్టర్, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టీరింగ్ ఆడియో కంట్రోల్ కు చిన్నగా వర్క్ పన్ని జడాయించింది. సర్వీస్ రికార్డు ఒరిజినల్ ఉంది. బండి ఇప్పటికిప్పుడు ఏం పని లేదు, పని అవసరం లేదు. సీట్ కవర్లు కూడా నంబర్ వన్ ఉన్నాయి కాబట్టి ఆలోచన చేసుకోండి. తక్కువకు గంప గుత్తా రెండు లక్షల యాభై వేలు. ఈ టైర్ ఉన్నదా కారు కొన్నప్పుడు వచ్చింది. ఏ అన్న డిక్కీ ఓపెన్ చేయి. డిక్కీ ఓపెన్. వాళ్ళు ఇప్పుడు సపోర్ట్ ఇటు వస్తారా? ఇటు అత్త వాళ్ళు పోయేదాకుందాం. కార్ల సపోర్ట్ అయితే ఇటు ఆడు వీడియో తీద్దాం మళ్ళీ పది నిమిషాలు లేకపోతే లావటే. అరే వీడియో టైం పోతుందన్న, ప్రజల టైం వేస్ట్ అవుతుంది, తిడతారు పొట్టు పొట్టు. అరే తెలంగాణ కాదా మీది? కరీంనగర్ బిడ్డ అయ్యుండి ఏందే నువ్వు?
ఎక్కడుందన్న ఆప్షన్?
అవి అక్కడ ఉంది బటాని, ఇది ఉంటుంది ఇక్కడ ఉంటుందండి. మీరు డిక్కి తీసుకోవడానికి వాళ్ళు కార్లు అంటే ఉంటే మనం వీడియో మొదలు తీసుకున్నాం. ఫోర్డ్ ఇక్కడ ఉంది ఒరిజినల్, ఫోర్డ్ ఇక్కడ ఉంది ఒరిజినల్. సేమ్ మీకు డిక్కీ కూడా నంబర్ వన్ ఉంది. బూట్ ఫ్లోర్లో కూడా చూపిస్తా. సో ఆలోచన చెయ్యండి, ఎందుకంటే ఇది షార్ట్ కాబట్టి మీకు మళ్ళీ ఫుల్ వీడియో వేరే పెడతాం. ఇది కూడా ఇయర్ కోడ్ ఉంటుంది, సేమ్ లైట్ వచ్చింది. So thank you friends, thank you for watching Delhi cars Telangana. నమస్తే. ఓకే.